Hello guys, welcome back to Virat buzz. Shocking elimination జరిగింది. భరణి హౌస్ నుంచి ఎలిమినేట్ అయిపోయాడు. నిజానికి భరణి మేనేజ్మెంట్ కోటాలో ఉన్నాడు అని చెప్పేసి నాగబాబు గారు సపోర్ట్ ఉంది, మెగా ఫ్యామిలీ సపోర్ట్ ఉంది, so Bharani compulsory top five లోకి వెళ్ళిపోతారని చెప్పేసి చాలా మంది అనుకున్నారు. ఈవెన్ నేను కూడా ఆ మాట నమ్మాను. కానీ నిజంగా భరణి ఎలిమినేట్ అవుతాడని మాత్రం నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు గైస్. కానీ అవును, భరణి ఎలిమినేట్ అయిపోయాడు. అయితే భరణి ఎలిమినేట్ అయిపోయిన దాని వెనక కొన్ని కారణాలు ఉన్నాయని చెప్పేసి రకరకాల రివ్యూవర్లు, ఆడియన్స్ చెప్పుకొస్తా ఉన్నారు. అది వింటే మీరు కూడా నవ్వొచ్చు, లేదంటే కాస్త కోపం కూడా పడవచ్చు. అదేంటంటే తనూజని ఎవరైనా టార్గెట్ చేస్తే బిగ్ బాస్ వాళ్ళని ఆ వీక్ ఎలిమినేట్ చేసేస్తాడు అనేది ఒకటి స్టేట్మెంట్ పట్టుకొని చాలా మంది మీమ్స్ వీడియోలు చేస్తూ ఉన్నారనమాట. అందులో భరణి లాస్ట్ టూ వీక్స్ నుంచి కూడా తనూజకి టార్గెట్ చేయడం అని కాదు, కానీ తనలో ఉన్న తప్పులను వేరైతే చూపిస్తున్నాడు. ఒక్కొక్కసారి అది తన ముఖం మీద చెప్తున్నాడు, ఒక్కొక్కసారి తను వెళ్ళిపోయాక మాట్లాడుతున్నాడు. అంతేకాదు, మరీ ముఖ్యంగా లాస్ట్ టైం ఒక టాస్క్ లో తనూజ హెల్ప్ భరణికి అవసరమైంది. ఆ టైంలో తనూజ భరణికి హ్యాండ్ ఇచ్చింది. అంటే ఇమాన్యుయల్ తనకి సపోర్ట్ చేశాడని, అందుకు ఇమాన్యుయల్ వైపు స్టాండ్ తీసుకోవాలనుకుంటున్నానని చెప్పుకొచ్చింది. కొంతమంది ఆ విషయాన్ని సపోర్ట్ చేశారు, మరి కొంతమంది ఇమాన్యుయల్ కన్నా కూడా ఎక్కువ సపోర్ట్ చేసింది భరణియే అని చెప్పేసి నువ్వే అన్నావు కదా తనూజ, మరి అలాంటప్పుడు భరణికి ఎందుకు హెల్ప్ చేయలేదు అని చెప్పేసి ఆడియన్స్ అందరూ అడిగారు. ఎనీవే, ఏం జరిగినా సరే తనూజని మన భరణి ఎప్పుడైతే నా అంటే నామినేటింగ్ అని అనొచ్చు, లేదంటే పాయింట్ అవుట్ అనొచ్చు, ఇలా తన్ని ఎప్పటికప్పుడు ఇలా మాట్లాడినప్పుడల్లా భరణికి కాస్త నెగిటివిటీ యాడ్ అవుతూ వెళ్ళిందని, అందుకారణంగానే తనకి ఓట్లు తగ్గాయని, ఆ రకంగానే భరణి ఎలిమినేట్ అవుతున్నాడని చాలా మంది చెప్పుకొస్తా ఉన్నారు. మరి నిజంగా భరణి ఎలిమినేట్ అవడానికి కారణం తనూజనేనా? భరణి ఎలిమినేషన్ వెనుక కారణం ఏమై ఉంటుంది అంటారు? అంతేకాదు, ఇప్పుడు భరణి బయటికి వచ్చాక ఇంటర్వ్యూలో ఏ ఏ విషయాలు చెప్పబోతున్నాడు, మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.